హాయ్, హలో, నమస్తే. ts polycet రెండు వేల ఇరవై నాలుగు ts polycet రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్ అండి. తెలంగాణ పాలీసెట్ ఫలితాలు విడుదల. ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. తెలంగాణ పాలీసెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు అయితే విడుదలయ్యాయి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఫలితాలను విడుదల చేశారు. మే ఇరవై నాలుగవ తేదీన నిర్వహించిన పాలిసెట్ ఎంట్రన్స్ పరీక్షకు ఎనభై రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది మంది విద్యార్థులు అయితే హాజరయ్యారండి. పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగు రాసిన విద్యార్థుల ఫలితాలను కింద ఇచ్చినటువంటి వెబ్సైట్లో అయితే అధికారికంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ నుంచే ర్యాంక్ కార్డులను డౌన్లోడ్ చేసుకోవచ్చని అధికారులు అయితే తెలిపారు. అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాక హోమ్ పేజ్లో కనిపించేటువంటి ర్యాంక్ కార్డు ఆప్షన్పై క్లిక్ చేయండి. హాల్ టికెట్ నెంబర్ను ఎంటర్ చేశాక సబ్మిట్ ప్రెస్ చేయాలి. మీ ర్యాంక్ కార్డు స్క్రీన్పై కనిపిస్తుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా తెలంగాణ పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగు కౌన్సిలింగ్ జూన్ ఇరవైవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఇరవై రెండవ తేదీ నుంచి తొలివిడత వెబ్ ఆప్షన్లు అయితే ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. జూన్ ముప్పైన సీట్ల కేటాయింపు ఉంటుంది. అలాగే జూలై ఏడవ తేదీ నుంచి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే ప్రారంభమవుతుంది. జూలై పదమూడున సీట్లు కేటాయిస్తారు. జూలై ఇరవై మూడున స్పాట్ అడ్మిషన్లకు గైడ్లైన్స్ అయితే విడుదల అవుతుందని చెప్పేసి అన్నారు. ఇరవై నాలుగో తేదీలోపు ఇరవై నాలుగవ తేదీలోపు ప్రవేశాల ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించినటువంటి పాలిసెట్ ఫలితాలు అయితే ఈరోజు మనం చూసామన్నమాట, విడుదలైపోయాయి అనమాట. దానికి సంబంధించి మన దగ్గర ఎంతమంది అయితే ఈ యొక్క పాలిసెట్ ఎగ్జామ్స్ అయితే రాశారో మీరైతే ఒకసారి అధికారిక వెబ్సైట్ అయితే నేనైతే ఇందులో స్క్రీన్ షాట్స్ అయితే అప్లోడ్ చేస్తాను. మీరు ఒకసారి దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ చూసుకొని మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి రిజల్ట్ని ఒకసారి చూసుకుంటే ర్యాంక్ కార్డు కూడా ఇందులో పెడతారని చెప్పేసి అన్నారన్నమాట. దానికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఎప్పుడు ప్రారంభమవుతుంది, దానికి సంబంధించినటువంటి సెకండ్ ఫేజ్ ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి వాళ్ళైతే డీటెయిల్గా అయితే ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పాలిసెట్ రాసినటువంటి అభ్యర్థులు అయితే ఎవరు ఎవరెవరైతే ఉన్నారో వారికైతే దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలియపరచండి. ఈరోజు మరి విడుదల ఉన్నటువంటి సంగతి మనం చూస్తున్నాం కాబట్టి ఈరోజు అయితే పాలిసెట్కి సంబంధించినటువంటి వివరాలు, పూర్తి వివరాలు ఇందులో నేను స్క్రీన్ షాట్ పెడుతున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఉద్యోగ మరియు నిరుద్యోగులకు సంబంధించినటువంటి అనేక విషయాలు నేనైతే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. కాబట్టి మన ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి అయితే ఈ విషయాలు అయితే మీరు చేసి షేర్ చేసినట్లయితే ఈ విషయాలు వారు కూడా తెలుస్తాయి అనమాట. వారు కూడా మరి నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు, రిజల్ట్కి సంబంధించిన వివరాలు చూసుకుంటారు. Thank you thank you for watching.